ఏమైంది తులసి, దిగులుగా ఉన్నావు?
అదంతా ఏం లేదురా, మార్కెట్లో ఆ cinderella డ్రెస్ చూశాను కదా, సూపర్గా ఉందన్నానా. ఎంత కష్టపడినా డబ్బు చాలలేదురా.
అందుక ఇంత దిగులు పడుతున్నావు? నీకు cinderella టైప్ డ్రెస్ కావాలా లేక cinderella డ్రెస్సే కావాలా?
cinderella డ్రెస్సే కావాలి.
దానికి ఇంకో దారుంది.
ఏం దారిరా?
అరే మన గురూజీ.
అలాగా?
ఒక బాటిల్ విస్కీ, ఒక బాటిల్ బ్రాందీ మిక్స్ చేసి కొడితే చేసుకుంటారు వాంతి. ముందు నేను స్టడీగా ఉంటా, తర్వాత బొక్క బోర్లా పాడతా.
గురూజీ.
వావ్, ఫిగర్ చూస్తే చాలా గ్లామర్గా ఉంది, కానీ వాయిస్ ఏమో బిగ్ బాయ్స్ వాయిస్ లా ఉంది. ఇదిగో వస్తున్నాను. Yes baby.
గురు, నేనే పిలిచా.
విష పురుగు నువ్వా? ఏదోనా లోపలికి వచ్చి మాట్లాడు. తనను కూడా తీసుకురా. తీసుకురారా. ఎలా ఉందో చుక్క, నువ్వు పోరా నక్క.
గురు బాగా చూడండి.
చూడ్డానికి అంతేమీ లేదురా. ఏంట్రా ఈ గురువు కోసం పిల్లని చూసావా?
అయ్యో గురు, తులసి నా ఫ్రెండే, కానీ తనకు కొంచెం స్క్రూ లూజు.
నీ ఫ్రెండ్ అంటే అలాగే ఉంటుందిలే.
గురు, తను ఒక cinderella డ్రెస్ మీద ఆశపడింది.
అయ్యో, is it?
Rate కొంచెం ఎక్కువ చెప్పారు, అందుకే దిగులుగా ఉంది.
నేనున్నప్పుడు ఎందుకురా దిగులు పడ్డాం? నేను చూడని హైదరాబాదా సికింద్రాబాదా? నేను ఎంత పెద్ద డిజైనర్ని. Look at this. Jackie Chan కి జానెడు కొలతలతో నేనే డ్రెస్ కుట్టాను. Look at see, Angelina Jolie. ఈ రోబా అంటే ఎంతో జాలి. ఇలా చూడు, దీపికా పడుకోనే లాంగ్ గా ఉండే గౌన్ ని షార్ట్ చేసింది నేనే. అలా చూడు, ఐశ్వర్య రాయ్, తనకు నేనే టాయ్ బాయ్.
ఎవరా ముళ్ళపంది?
ఎవరు? రేయ్, తను ముళ్ళపంది కాదురా, ప్రియాంక చోప్రా. నా చేత కుట్టించుకుంటుంది గాగ్రా. అంత పెద్ద డిజైనర్ని ఇంత చిన్న డ్రెస్ ని కుట్టలేనా?
అందుకే నీ దగ్గర తీసుకొచ్చాను, చూసి ఏదైనా చేయండి గురూజీ.
బాగా చూసి ఏదో ఒకటి చేసేస్తానులే. అమౌంట్ ఎంత ఉందేంటి?
ఐదు వందలు చెప్తామా?
వద్దొద్దు, ఏడు వందల వరకు పర్లేదు.
ఏంటి చెవులు కొరుకుంటున్నారు?
తులసి పాపం ఆశపడింది, ఏడు వందలు తీసుకోండి.
ఏడు వందల రూపాయల? ఇక్కడున్న డ్రెస్సులన్నీ మూడు వందల లోపే. ఇవాళ నేను నక్కతోక తొక్కొచ్చినట్టున్నాను. ఎలాగని ఈ పార్టీని నొక్కేయాల్సిందే.
ఏంటి మొహం అలా పెట్టారు? వెయ్యి రూపాయలు ఇస్తాను, కుట్టివ్వండి.
వెయ్యి రూపాయల?
ఏ తులసి,
కొట్టానంటే పడతావురా కాశీలో. నేను కొడతానమ్మా, బాగా కొడతానమ్మా, కింద నుంచి పై వరకు కొడతానమ్మా, నన్ను నమ్మమ్మా.
అది వదిలేరా. ఎంతమందికి డ్రెస్సులు కుట్టాడు, సూపర్గా కుట్టిస్తాడు. కొలతలు తీసుకోండి.
అదంతా ఏమక్కర్లేదు, కంటితోనే స్కాన్ చేస్తారు, ఎందుకంటే ఆయన రోబో కదా.
తీసుకుంటాను. నిన్ను పెట్రోల్ పోసి తగలెట్టేయాలి. మరేంటండి, ఎంత అందమైన అమ్మాయివి, డ్రెస్ అందంగా కుట్టవద్దు? అందుకు ఇంచు పై ఇంచు కొలతలు తీసుకుని కుడితేనే కదా అందంగా వస్తుంది. ఎరా
అయితే తీసుకో గురు.
ఇప్పుడు ఎలా తెస్తానో చూడు కొలతలు. ఆ చేయి చాచు, చేయి భుజం మీద పెట్టమ్మా, నేనేం తప్పుగా అనుకోను. ఓహో, వీణలా ఉంది, తెలిస్తే వాయించొచ్చు. నలభై ఏడు, ఆహా, ఏంటమ్మా బాగా కుచించుకుపోయింది, ఫుల్ డైటా? ముప్పై ఐదు. అబ్బా ఏం మేడ, ఇరవై ఏడు. ఎత్తి చూపేమా, కాలెత్తి చూపేమా, పైనంతా తీసానుగా.
ఎందుకు?
అబ్బా అరటి బదులు వాషింగ్ మెషిన్లో వేసినట్టుగా ఉంది. సద్దన్నం ఉంటే నంచుకుని తినేవాడిని. ఏం కలరు.
బొటన్ వేలుకి ఎందుకండి కొలతలు?
ఏంటమ్మా అలా అడుగుతావు? అప్పర్ మాత్రం అందంగా ఉంటే చాలా, బాటం అందంగా ఉండకర్లా. అందుకే ఇంచు బై ఇంచు కొలతలు తీసుకుంటున్నాను. ఊరికే నస పెడుతున్నావు, మూసుకుని ఊరుకో అమ్మా. కాలు చాపమ్మా. అబ్బా ఏం కాలు తడవాలనిపిస్తోంది. నెక్స్ట్ తొడ సంగతి చూద్దాం.
గురు, నువ్వేం చేస్తున్నావో అర్థం కావట్లేదు.
అవే కొన్నేళ్ల తర్వాత నీకే అర్థమవుతుందిరా.
రేపొస్తాం రా తులసి, వెళ్దాం.
ఒరే ఒరే నువ్వు పోరా, తనని ఉండని వేసి పంపించాలిగా.
ఏ
అదే డ్రెస్ కుట్టి వేసి పంపాలిగా అంటున్నాను. తను ఓకే అందిరా.
సరే.
తులసి, అతని మాటల్ని నమ్మద్దు, రా వెళ్దాం.
ఎంత నున్నగా ఉంది చెయ్యి. అయ్యో ఇంకా సేపు తడివి ఎంజాయ్ చేద్దాం అనుకుంటే లాక్కెళ్ళిపోయాడే పింజారీ వెధవా. ఉండరా నీ పని చెప్తాను. రేపొస్తావుగా, పట్టేయాల్సిందే అమౌంట్.